Hi friends, good evening. Hi sister, hi Shirisha sister, good evening. Welcome to our live. అక్క, ఫస్ట్ లైక్ నాదే మళ్ళీ. <laughs> తమ్ముడు. హాయ్ అక్క. హాయ్ వాసు తమ్ముడు, గుడ్ ఈవినింగ్. హాయ్ అక్క. Hi Satish, good evening. Welcome to our live. Good evening, good evening అండి. లక్కీ, లైక్ ఇచ్చావా? Thank you so much. Good evening, welcome to our live Lucky. Hi, నమస్తే నమస్తే లక్కీ. ఎందుకు అక్క ఒకసారి బ్యాక్ వచ్చావు? అర్థం కాలే. ఏమైంది తమ్ముడు? బ్యాక్ వచ్చిందా? మా ఇంట్లో కరెంట్ అవసరం లేదు. ఎందుకు? ఎందుకు? ఇన్వెంటర్ ఉందా? ఇన్వెంటర్ ఉందా లక్కీ? దీపాలు బాగున్నాయా ఇంట్లో? మీ ముఖం ఉంది కదా, మీ ఇంట్లో లేను కదా నేను. ఫోటో పెట్టుకున్నావా ఏంది? వర్షం వస్తుందా సిస్టర్? లేదు లేదు, రావట్లేదు అక్క. జస్ట్ 3 మినిట్స్ బ్యాక్ కదా అక్క తిట్టావు, మళ్ళీ నేను ఇప్పుడే వచ్చినట్టు. హాయ్ వాసు తమ్ముడు, గుడ్ ఈవినింగ్ అని ఎంత క్యూట్గా చెప్తున్నారక్క. అంటే వచ్చింది వేరే ఐడితోని కదా, సో వేరే ఐడిలో తిట్టినా, ఈ ఐడిలో కాదులే. లైవ్ స్టార్ట్ చేస్తూ బ్యాక్ వచ్చావు అంటున్నా అక్క. స్టక్ అవుతుంది అని ఒకసారి మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ వచ్చిన. అది కూడా తెలుస్తుందా తమ్ముడు? వారేవా. హాయ్ అండి సంతోష్ గారు, good evening, welcome to our live అండి. హైలో ఉండకండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం ఛానల్ చూసి ఛానల్లోకి అయితే వెళ్ళండి, వీడియోస్ చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నాకు అర్థం కాలే మేడం, మళ్ళీ చెప్పండి. అంటే నేను తిట్టింది మా వాసు తమ్ముడిని, నేను తిట్టలేదు. వాసు తమ్ముడి ఐడి వేరే ఐడితో వచ్చింది చూసినావా, ఆ ఐడి వాళ్ళని తిట్టినా నేను, నిన్ను తిట్టలే వాసు తమ్ముడు. మరి మీ తమ్ముడు అంటే ఏమనుకున్నావక్క? తమ్ముడు తమ్ముడే పో. ఇవన్నీ కూడా తెలుస్తాయా? బ్యాక్ వచ్చినా నిజమే చూపించాను నిఖిల్ గారు, మీరు ఏడ్చినా లొల్లి పెట్టినా నేను చూపించాను. హాయ్ వాసు అంటున్నారు ప్రసాద్ అన్న. హాయ్ అండి జిత్తు గారు, గుడ్ ఈవినింగ్.
రెడ్డప్ప హలో అండి. Wow, what a covering. వా అక్క, కవరింగ్ కాదు తమ్ముడు, నిజం తమ్ముడు, నిజం చెప్తున్నా. ఐడిలో వచ్చిన పర్సన్ని తిట్టినా కానీ నిన్ను తిట్టలే తమ్ముడు. Very beautiful. Okay, thank you అండి రెడ్డప్ప గారు. హైలో ఉండకండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం ఛానల్ చూసే ఛానల్లోకి అయితే వెళ్ళండి, వీడియోస్ అయితే చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Very nice talking, thank you Reddappa గారు. Alone by fifth like, thank you so much. Like and support అని అంటున్నారు. అక్క బ్లూ ఇవ్వవా? ఇస్తా. మళ్ళీ నువ్వు పోయేటప్పుడు నాకు చెప్పు మరి, నేను బ్లూ తీస్తా, సరేనా తేజ? ఆ? ఎక్కువ బ్లూ ఇవ్వద్దట, బట్ ఇంతగా అడుగుతున్నావు కదా అని ఇస్తున్నా. మళ్ళీ చందన సిస్టర్కి తమ్ముడివి కాబట్టి ఇస్తున్నా, లేకపోతే ఇవ్వకపోదు అసలే. నన్ను గుర్తుపట్టారా? Alone by me to me. ఏమో గుర్తుపట్టలే, sorry. What your name? Sangeetha అండి రెడ్డప్ప గారు లైక్ లైక్ అంటున్నారు. అలా కాదు, నేను డైలీ వస్తాక. అక్క రేపటి నుండి ఇంత లేట్గా లైవ్ పెట్టకక్క. ఎందుకు తమ్ముడు? హాయ్ అండి, బాగున్నారా? బాగున్నా సత్యనారాయణ గారు, మీరు బాగున్నారా? Good evening. అక్క ఎంత క్లియర్గా చెప్తున్నావు తెలుసా, ఐడిలో వచ్చిన పర్సన్ని తిట్టావు అన్నావు సరే, కానీ ఆ ఐడి వచ్చిన పర్సన్ నేనే కదా. ఐడిలో వచ్చిన పర్సన్, ఆ ఐడిలో వచ్చిన పర్సన్ని తిట్టిన, ఈ ఐడిలో వచ్చిన పర్సన్ని కాదు తమ్ముడు. అమ్మో అమ్మాయి, అమ్మో అమ్మాయినా ఎల్లోరా శిల్పమా సాంగ్ నాకు రాదు. రణవీర్ గారు గుడ్ ఈవినింగ్. బుజ్జిరావు హాయ్ అక్క, హాయ్, సూపర్గా ఉన్నారు, thank you. Chittari గారు లక్ష్మీదేవిలా ఉన్నారు, thank you. Suresh గారు hi, good evening. Hi, me name? సంగీత అండి సురేష్ గారు. Hi sister, how are you? Fine Shankar గారు, మీరు ఎలా ఉన్నారు? What is your time live? Afternoon 12, evening 6 ఏమో అక్క, నన్నే కౌంట్ చేస్తున్నా. అవునా? బ్లూ ఎంతమందికి ఇవ్వచ్చు? బ్లూ అసలు ఇవ్వొద్దన్నయ్య, జస్ట్ 1 పర్సన్ లేదా 2 పర్సన్, అంతకు మించి ఎక్కువ ఇవ్వద్దు. ఆ ఐడిలో వచ్చిన పర్సన్ నువ్వే అని మాకు తెలియదు వాసు తమ్ముడు, వాసు బ్రో అంటుండు. హాయ్ హాయ్ అండి కుమారస్వామి గారు, మీ నేమ్? సంగీత అండి సురేష్ గారు. I'm good sister. Okay Shankar గారు, టీ తాగారా? కేఎస్పిడి హాయ్ చెల్లి, హాయ్, గుడ్ ఈవినింగ్. మానస బాగున్నావు? Okay, thank you, good evening. నా పేరు లక్కీ అంటారు. అవునా? ఓకే లక్కీ గారు, okay, nice video sister, thank you Shankar Reddy గారు.
హైలో ఉండకండి, కామెంట్ పెట్టండి, కామెంట్తో పాటు లైక్ ఇవ్వండి. Sangeetha, where are you from? Warangal అండి. సురేష్ గారు, what is your Warangal అండి. Like, comment, share and subscribe అంటున్నారు రాజన్ని. అక్క తమ్ముడు అనే ఐడిలో ఎవరు సిస్టర్? మీ ఓన్ బ్రదరా? అవును శిరీష సిస్టర్, ఇందాక ఐడి నాదే. లక్కీ లక్కీ ఐడి వచ్చింది, మీరేనా? ఓకే అక్క, మళ్ళీ ఎక్కడ హైలో వేస్తారో అని అక్క అని మెసేజ్ చేసా, లేదంటే చేయకపోదు. నిజంగా నేను చేసేదాన్ని 100%. చెయ్యి అక్కడికి పోయింది నాకు. ఏంటంటే తెలుగు నచ్చది అన్నా చూసినావా, ఆ వర్డ్ నేను నిజంగా తీసుకోలేకపోయినా. ఇష్టం వచ్చినట్టు తిట్టి ఉండాలి, మళ్ళీ దాని తర్వాత ఏం రిపీట్ వస్తుందో దాన్ని బట్టి హైడే చేసేద్దాం అనుకున్నా. టైం అవుట్ గైగి కాదు, డైరెక్ట్ హైడ్ చేద్దాం అనుకున్నా తెలుసా నేను. బట్ అంతలోనే నువ్వే అని చెప్పేసరికి కూల్ అయినా. హాయ్ గాయ్స్, అందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్ అని అంటున్నాడు తేజ తమ్ముడు. ఓకే బ్రదర్, మీ నేమ్? రాజేశ్వర్ రెడ్డి. నీకు తెలుసు కదా పీబీఎస్ కలెక్షన్ సిస్టర్, తమ్ముని పేరు రాజేశ్వర్ రెడ్డి సిస్టర్ అని అంటుండు తమ్ముడు. My native place Tirupati in live. అవునా, తిరుపతి నుంచి లైవ్ చూసినందుకు thank you so much. Arun గారు హాయ్, గుడ్ ఈవినింగ్. గుర్తున్నా అక్క. మున్నా హాయ్, గుడ్ ఈవినింగ్. పోవే, పోరా పోరా, నువ్వు ఎందుకు వచ్చినావురా, నిన్ను ఎవరు రమ్మన్నారా, పోరా. ఫాస్ట్గా లైక్ చేయండి గాయస్ అంటుండు తేజ తమ్ముడు. Thank you తమ్ముడు. అక్క తమ్ముడు brother, your good name? Rajeshwar Reddy తమ్ముని పేరు. అందగత్తె వచ్చింది రో. హాయ్ అక్క, మాది రాయలసీమ చిత్తూరు జిల్లా కుప్పం. లైవ్ ఎక్కడి నుంచి అక్క? వరంగల్. నైన్త్ లైక్ చేసే కాఫీ తీసుకోండి అక్క. ఇట్లు మీ తమ్ముడు Prakash. Thank you Prakash, good evening, welcome to our live. Thank you so much coffee కూడా ఇస్తున్నందుకు. మీరు అనుకున్నంత ఏం కాదు, చాలా గడుసుగా. ఎవరు? నేను పంపిస్తా కదా అక్క వాణ్ణి. నా పోవే అన్నందుకు పంపిస్తా అంటున్నా. నా పేరు చదవ thanks, చదివినందుకు thanks అంటున్నారా రెడ్డప్ప గారు. హాయ్ అక్క, మాది తాండూరు. తాండూరు నుంచి లైవ్ చూసినందుకు thank you. Hi hi అండి గిరి గారు, good evening. Hi, good evening Reddy గారు, గుడ్ ఈవినింగ్ అండి. జాన్ కింగ్ గారు, జాన్ కింగ్ గారు. సరిత హాయ్, గుడ్ ఈవినింగ్. అస్సలు బాగాలేదు లైవ్ ఇంకా, ఛీ. అప్పుడన్నా స్టక్ అవ్వకుండానన్నా మంచిగా ఉన్నాయి, ఇప్పుడు అస్సలు బాగాలేదు. Saritha hi, good evening, welcome to our live.
నా పేరు శ్రీశైలం, నేను చేస్తా రౌడీజం సాంగ్ పాడక్క. నో, నాకు ఆ సాంగ్ రాదు. భాష గారు గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్న వాళ్ళు అందరు లైక్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ అంటుండు తమ్ముడు Venkat. Good evening Venkat, welcome to our live. హైలో ఉండకండి, జర కామెంట్ పెట్టండి. కామెంట్ ఒకటే కదా, లైక్ కూడా ఇవ్వరాదండి. నాయుడు గారి అబ్బాయి హాయ్ చెప్తున్నాడు. నాయుడు గారి అబ్బాయి గారు హాయ్ అండి. వస్తాము నవ్వుతుండు. మీ దగ్గర వర్షం పడుతుందా? రావట్లే అక్క. వెంకటేష్ తమ్ముడు hi hi, good evening, welcome to our live. Hi Karthik అన్న, good evening, welcome to our live. ప్రణయ్కి hi చెప్పండి. ప్రణయ హాయ్, హాయ్ ప్రణయ. లైక్ మా, thank you Karthik అన్న, thank you so much. Hello Trinayani hi, నమస్కారం గంగాధర్ అన్నయ్య, నమస్కారం. Good evening, welcome to our live. Gangadhar అన్నయ్య బాగున్నారా? ఎన్ని రోజులకి దర్శనం ఇచ్చావు గంగాధర్ అన్నయ్య? బాగున్నావా? టీ తాగావా? లైక్ డన్ మా, thank you Karthik అన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్ మన గంగాధర్ అన్నయ్య. Abhinav hi hi, good evening ముత్తాత. వర్ష గారు ఏం చేస్తున్నారు అని అంటుండు తమ్ముడు. బాగున్నారా? తిన్నారా? తిన్నారా త్రినాయని సిస్టర్? నేను బాగున్నాను గంగాధర్ అన్నయ్య, తిన్నాను. మీరు తిన్నారా? ఓకే. ఏం సార్ అది? సార్ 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 ఏంటి సార్ అది? ఇది ఐడి ఎలా మార్చాలా? ఏంది అర్థం కాలే. మందయ్య గారు హాయ్, గుడ్ ఈవినింగ్. అందమైన అమ్మాయిలు అందరూ యూట్యూబ్లోనే ఉన్నారు. ఫోన్ అస్సలు సిస్టర్ ప్రజ్ఞ, ప్రజ్ఞ అస్సలు ఫోన్ ఇస్తలేదు అంటున్నా, తన దగ్గర పెట్టుకుంటుందా? లైక్ లైక్ అంటున్నారు రాజన్న. Thank you Rajanna. మీరు ఈరోజు టైప్ చేస్తే 2 డేస్ తర్వాత రిప్లై ఇస్తున్నారు. అందరూ టైప్ చూడు. రమేష్ గారు hi, good evening, <laughs> welcome to our live. Prasad bro ID ఎలా మార్చాలి అని పెట్టారు అక్క, సో అలా. ఓకే రాజు హాయ్ అని అంటుండు కార్తిక్ అన్న. వరంగల్లో ఎక్కడ? వరంగల్ ఎక్కడ ఉంటే అక్కడేనండి సంతోష్ గారు. అక్క వర్షం ఉన్నదా? బ్లూతో జంపా రిప్లై లేదు. తీసేయాలా మరి? తీసేయాలా? హాయ్ వరంగల్ మేడం, ఎలా ఉన్నాను? బాగున్నా, మీరు బాగున్నారా? మెంటలా? నా పేరు చెప్పవు. Rajeshwari hi, good evening. నీకు మెంటలా? చదివేదా కాగవా? చదివేదా కాగవా? ఓపిక పడితే ఏం పోతుంది? ఒక మెసేజ్ ఒక్కటే లేదు కదా, అన్నీ ఉన్నాయి కదా, అన్నీ చదువుతాను కదా, కొంచెం ఓపిక పట్టాలి. హాయ్ కార్తిక్ బ్రో అంటున్నారు తమ్ముడు. హాయ్ కార్తిక్ అన్న, గుడ్ ఈవినింగ్ అన్న అంటున్నారు రాజన్న. హాయ్, బెంగళూరు నుంచి చూస్తున్నా. Thank you అండి, బెంగళూరు నుంచి నా లైవ్ చూసినందుకు. Good evening, welcome to our live. మన పల్లె ముచ్చట్లు హాయ్ అండి, good evening, welcome to our live అండి. బాగున్నారా? హైలో ఉండకండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్లోకి వెళ్ళండి.
హాయ్ హలో తమ్ముళ్ళు అందరికీ ఎలా ఉన్నారు అంటున్నారు కార్తీక్ అన్న. నన్నే అంటావా అండి? పోవే, నన్నే అంటావా పంది? ఏ పోవే, నువ్వు ఉండకు లైవ్లో, పోవే వేస్ట్ దానా. బాగున్నాం. ఓకే హరీష్ గారు హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి ఫ్రెండ్స్ అంటున్నారు. నేను మీ ఇంటి బయట ఉన్న మీ ఫాలోవర్స్, ఒక్కసారి బయటకు రండి అంటున్నారు రమేష్ గారు. కృష్ణ బాగున్నాను, బాగున్నా, మీరు బాగున్నారు. ఎక్కడ ఉంటారు? వరంగల్ అండి. మన పల్లె ముచ్చట్లు గారు, how are you? Fine, మీరు ఎలా ఉన్నారు? కొంచెం కూల్ కూల్ మా చూడన్నా అదే వచ్చి అరే ఆగదా ఒక్క మెసేజ్ తను ఎప్పుడు చేస్తుందా అని తను ఒక్క మెసేజ్నే నేను దృష్టిలో పెట్టుకొని ఉండగలనా? ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు కామెంట్స్ వైజ్గా చదువుకుంటూ వస్తారు, ఫస్ట్ తనే చదవాలి అంటే ఎలా పాసిబుల్ అవుతుంది కార్తీక్ అన్న? కొంచెం వెయిట్ చేయొచ్చు కదా, మరీ అంత పౌరుషం ఎందుకు? నేను ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాను కదా. హాయ్ మేడం, హాయ్ అండి. రాము గారు good evening. Oh your name please. Suresh గారు నా నేమ్ సంగీత. మొత్తం ఇన్స్టా రీల్స్ చూడడం <laughs> సిస్టర్. అవునా, ఇన్స్టా రీల్స్ చూస్తుందా? నిజంగానే ఈ షార్ట్స్ ఇవన్నిటికన్నా ఇంకా అదే బెటర్ అనిపిస్తుంది. నేను సిరిసిల్లాలో. అవునా, మీరు సిరిసిల్లానా అండి? ఓకే. ప్రదీప్ గారు hi, good evening. Keshava hi. Varsha Teja తమ్ముడు ఇప్పుడు వచ్చిండు తమ్ముడు, బ్లూ తీసేద్దాం అనుకున్నా తెలుసా తేజ తమ్ముడు నీకు. Your from Warangal అండి. రెడ్డి గారు ఎక్కడ నుండి? వరంగల్ అండి. కేశవ గారు హైలో ఉండకండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్లోకి అయితే వెళ్ళండి, వీడియోస్ చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అమ్మ దానమ్మ బత్తాయో ఏంటి అక్క, అమ్మాయిలు ఎవరు రావట్లే. వచ్చింది కదా రాజేశ్వరి అని, దాన్ని పడే చూద్దాం. హలో అక్క, good evening. Good evening family, welcome to our live. కావాలని రెచ్చగొడతారు మా లైట్ మా. Thanks గుర్తుపట్టినందుకు మీరు మేడం. రాము గారు ఓకే, ఏం చేస్తున్నావు బ్రో బ్లూతో అంటుండు తమ్ముడు. సురేష్ గారు మీకు పేరు లేదా? అడిగితే చెప్తా, అడగంది పేరు లేదా అంటే ఎలా చెప్తా. లైక్ లైక్ అంటున్నారు రాజన్నయ్య. రవి గారు hi, I am Ashok. Hi Ashok గారు, గుడ్ ఈవినింగ్. నన్ను రెచ్చగొట్టకండి దయచేసి, నేను కూల్గా మాట్లాడుతున్నాను, మీరు కూడా కూల్గా మాట్లాడండి. ప్రతి ఒక్కరితో నేను మాట్లాడతాను, వీళ్ళు వాళ్ళు అన్న చిన్న చూపు ఏం లేదు, ప్రతి ఒక్కరితో మాట్లాడతాను. జర మాట్లాడేదాకానైతే ఓపిక పట్టండి, సరేనా? మీరు ఒక ఫ్యామిలీ మెంబర్స్లా మాట్లాడుతున్నారు, చాలా టైం తీసుకొని అందరితో ఫ్రీగా ఉన్నావు. Thank you Ramesh గారు, thank you so much. నా ఛానల్కి 1.3 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 1.3 మిలియన్సా? వావ్, అవునా? ఓకే, నాకు కామెంట్ పెట్టండి మన పల్లె ముచ్చట్లు గారు. రాజేశ్వరి ఎవరు అక్క? ఇంతసేపు నువ్వు తిట్టావు తనేనా ఏంటి? తనే. స్నాక్స్ తిన్నారా అండి? ఏం తినలేదు. లైక్ అండ్ కామెంట్ అంటుండు తమ్ముడు రెడ్డి కరీంనగర్. ఓకే హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. రవి గారు గుడ్ ఈవినింగ్. బ్లూ చూసుకొని మురిసిపోతున్నాడు కావచ్చు.
బ్లూలో ఉన్నా అని చూసి మురిసిపోతున్నాడు అంటున్నావా కార్తీక్ అన్న? కూల్ చెల్లమ్మ. ఓకే ఓకే అన్న. నేను కామెడీ వీడియోస్ చేస్తాను. అవునా? ఒకసారి నాకైతే పెట్టండి, మీ ఛానల్ నుంచి ఒక కామెంట్ అయితే పెట్టండి, నేను చూస్తా. అంతేనా కార్తీక్ బ్రో అంటుండు తమ్ముడు. అక్క మీరు వెరీ స్మార్ట్ అక్క. Okay, thank you Ashok. Ravinder hello అండి. హాయ్ హాయ్ అండి. మనకి వద్దులే అక్క, ఏం కాదు, ట్రై చేసుకో. మన పల్లె ముచ్చట్లు గారు అక్క లైవ్కి కూడా వస్తారక్క. అవునా?
గాడ కూర్చున్నా పోయి మళ్ళీ.
కరీంనగర్ షూట్ చేస్తాను. కరీంనగర్లో షూట్ చేస్తారా? అవునా? ఓకే ఓకే, నా కామెంట్ అయితే పెట్టండి ఒకసారి, నేను కూడా చూస్తా.
నైట్
కుమార్ గారు మేడా ఎవరికి? నాకా? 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 కుమార్ గారు good evening, welcome to our live అండి. బాగున్నారా? నేను గుర్తుపట్టా మిమ్మల్ని. రావు గారు హాయ్, గుడ్ ఈవినింగ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్ అండి, మీరు చాలా బాగుంటారండి. Okay, thank you. Hello sister, good evening. Good evening. నవ్వుతున్నాడు తమ్ముడు దేనికి? రాహుల్ గారు thank you. చిన్న మమ్మీ, నాకు శత్రువు ఎక్కడో లేదు, ఇంట్లోనే ఉన్నది, ఇంట్లోనే ఉంది. చలపతి రావు గారు hi, good evening. Good evening అండి. ఓకే, కామెంట్ అయితే పెట్టండి, చూస్తా. తమ్ముడు ఏం తిన్నావు అంటున్నారు కార్తీక్ అన్న. రాహుల్ హాయ్ అండి. రావు గారు హాయ్ అండి. మేడం your beautiful biscuit అట. Biscuit. Okay, Nagalakshmi 15. Okay, hi అండి. గుడ్ ఈవినింగ్ నాగలక్ష్మి గారు, బాగున్నారా? సుబ్బయ్య గారు hi, good evening. Rahul how are you? Fine, మీరు ఎలా ఉన్నారు? మార్నింగ్ రొట్టె తిన్నాను బ్రో. తమ్ముడు మార్నింగ్ రొట్టె తిని అప్పటి నుంచి అన్నం తినలేదా? శశి చూమ్ గుర్తు, యా గుర్తుపట్ట. శశన్న, శశన్న బాగున్నావా? హాలిడేస్ కదా, సంపుతున్నారు సిస్టర్, సంపుతున్నారు. Madam looking your eyes. Okay Sridhar hi అండి. అక్క డైరెక్ట్గా లైవ్లోనే అలా బిహేవ్ చేస్తుంది, ఇంకా ఒకవేళ నేను లవ్ చేసి పెళ్లి చేసుకున్నాక నా పరిస్థితి ఏంటి కదా కదా. రవికుమార్ హాయ్ అండి. లేదు అక్క తినలేదు. ఎందుకు తమ్ముడు? ఏచి నాకు అస్సలు నచ్చలేదు లైవ్. Thank you. Afternoon తినలేదా బ్రదర్ అంటున్నారు రాజన్నయ్య. Rupesh hi, good evening Rupesh గారు. ఇప్పుడు హైదరాబాద్ వచ్చేసి వస్తా వస్తా వస్తా, కొన్ని డేస్లో వస్తా వస్తా. తమ్ముడు అస్సలు బాగాలేదు తమ్ముడు లైవ్, వచ్చి దారుణంగా ఉన్నది. వాసు తమ్ముడు నో డౌట్ నువ్వు బలి, డౌట్ లేదు నువ్వు బలి అంటుండు కార్తీక్ అన్న. నేను మళ్ళీ పెడతా. ఎందుకు ఏంటిది ఎందుకు తమ్ముడు అన్న? అస్సలు మంచిగా లేదు లైవ్. ఛీ, వ్యూస్ అస్సలు లేవు, పిచ్చి లేస్తాను.
Reddygaari ammai హాయ్ అండి. హాయ్ అండి. తర్వాత నా పని ఖతం. Bye bye, tata, good bye అక్క. తిను ముందు. నేను తినేది నువ్వే చెప్పాలా? మతి మరుపు బాగా ఉంది సిస్ నీకు. నాకా? మతి మరుపా? నన్ను అంటున్నావా మతి మరుపు అని శశన్న? నాకు మరి మతి మరుపు లేనే లేదు తెలుసా. నేను చాలా ఇంటెలిజెంట్. నాది నేను పొగుడుకోవాలి కదా. నీ వాయిస్ చాలా బాగుంటుంది, సినిమాలో ట్రై <laughs> చేస్తా చేస్తా. మీ వీడియోస్ కామెంట్ పెట్టాను. ఓకే ఓకే, thank you. నేను చూస్తా. హాయ్ అక్క, ఎలా ఉన్నాను? నేను బాగున్నాను సునీత, మీరు ఎలా ఉన్నారు? VPR hi madam, hi, good evening. తమ్ముడు అస్సలు సూటబుల్ కాలే. వర్ష 10 minutes back comment చూసుకో. నువ్వేటు పోతావు? నువ్వేటు పోతావు తమ్ముడు? హ హ హ, ఏంటక్క? హ హ, అదే నిన్నే కదా మాట్లాడినా లైవ్లో, అంతలోపే మర్చిపో. నేను శశన్న అని పిలిచిన, శశన్న అని పిలిచినా పిలవలేదు. నేను మర్చిపోయినా, నేను మర్చిపోయినా. అన్నా అని ఎందుకు పిలుస్తా నేను? తమ్ముడు అని పిలిస్తే నన్ను చిన్న చేసేస్తాను అని అన్నాడు, అన్నావు. అందుకోసమే అన్నా అని పిలిచిన. ఇప్పుడే వస్తాక ఎటు పోతున్నా? లైవ్ ఏం చేస్తా తమ్ముడు? నాకు నచ్చలేదు లైవ్. ఎన్ఆర్ గారు హాయ్, ఒక పాట పాడొచ్చు కదా. నేను లైవ్ ఏం చేస్తా? ఏం పాట పాడాలి? సారీ సారీ, నేను ఆల్రెడీ చెప్పినా. మరి నువ్వే ఏంతో ఏదో హర్రర్ మూవీలో వింటున్నట్టుంది. ఏంటిది అది? తమ్ముడు లేడు. నేను బ్లూ తీస్తే ఇంకా నాకు ఆ బ్లూ ఉంటే కూడా. తమ్ముడు ఉన్నావా? తేజు తమ్ముడు? Madam you are beautiful. Thank you అండి రాము గారు. ఆహాహా అంటుంటే హర్రర్ మూవీ చూసినట్టుందా? పోయినావా తమ్ముడు? ఎంఆర్ఆర్ తమ్ముడు, నాకు మెసేజ్ ఏమత్తలేవు కదా. ఛీ, నేను ఏం చేస్తా? అస్సలు నచ్చుతలేదు నాకు లైవ్. వాసు తమ్ముడు లైవ్లో అమ్మాయిలు కాదు కానీ బయట ట్రై చేసుకో అంటుండు కార్తిక్ అన్న. చాలు ఐడి గుర్తుపెట్టుకున్నా, చాలు ఐడి చాలు గుర్తుపెట్టుకున్నా. Vaishal hi, Vishal hi, good evening. Joker మా తమ్ముడు లేడు. అయ్యో పాపం చెల్లమ్మా అంటు. హర్రర్ మూవీ సైడ్ సౌండ్స్ వస్తాయి కదా. I was smiling so thank you. Okay, నేను లైవ్ ఏం చేస్తున్నా, నేను మళ్ళీ పెడతా లైవ్, కొద్దిగా ఆగి పెడతా, ఒక 5 మినిట్స్ ఆగి పెడతా. నేను లైవ్ నాకు నచ్చలేదు అస్సలు, వ్యూస్ లేవు. మస్తున్నా. సరే, thank you. Okay రా, will come back, take care. Okay Sashanna, మళ్ళీ పెడతా నేను ఇప్పుడు లైవ్. జస్ట్ నేను హాఫ్ అన్ అవర్ అవుతుంది లైవ్ పెట్టి అంతే. బుక్కలు భలే ఉంటాయండి పసిపిల్లలు బుక్కలు. Okay thank you, bye, take care. Okay bye అన్నయ్య, నేను లైవ్ మళ్ళీ పెడతా.